Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీ గ్రామానికి చెందిన ఇనుకొండ స్వప్న సిరిసిల్ల జిల్లా ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ సీటు సాధించిన సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు సుగుర్తి జగదీశ్వరాచారి నేతృత్వంలో నాయకులు సోమవారం సన్మానం చేసి అభినందనలు తెలిపారు. ఇతర రాష్ట్రాలలో సంచార జీవనం చేస్తూ కుటుంబాలను పోషించుకునే బేడా బుడిగజంగం కులానికి చెందినటువంటి ఇనుకొండ రమేష్ రాజేశ్వరి దంపతుల కూతురు మొదటి ప్రయత్నంలోనే వైద్య విద్యలో సీటు సాధించడంపై గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సీటు సాధించడంలో తల్లిదండ్రుల కృషి ఉందని, అందుకే ప్రతి తల్లిదండ్రులు బిడ్డల యొక్క అభివృద్ధి విషయంలో పట్టించుకోవాలని సూచించారు. వైద్య విద్యలోని సీటు సాధించడంలో తనకు వెన్నంటి ఉండి సహకరించిన తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులకు పాదాభివందనం చేస్తున్నట్లు స్వప్న తెలిపారు. తనకు అభినందనలు తెలిపిన గ్రామస్తులకు భవిష్యత్తులో అండగా ఉంటానని పేర్కొన్నారు. బీజేపీ నాయకులు రేగూరి సుగుణాకరు, వెల్పుల ఓదయ్య, ఎడ్ల భూమిరెడ్డి, కోతిరాజు, కిన్నెర ముత్తిలింగం, ఎనుకొండ విఠల్, కుటుంబ సభ్యులు ఎనుకొండ సంపత్తు, ఎనుకొండ నరేష్, రాజు తదితరులు సన్మాన కార్యక్రమంలోని పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. మాది రామకృష్ణ కాలనీ గ్రామం. ఎంబీబీఎస్ సీట్ సాధించడంలో నేను నా తల్లిదండ్రుల కష్టం మర్చిపోలేను. మొదటి అటెంప్ట్లోనే నేను గవర్నమెంట్ కళాశాలలో సీట్ సంపాదించాను. గ్రామస్తులు జగన్ సార్ మరియు ఇంకొందరు వచ్చి నన్ను సన్మానించారు. నేను మా గ్రామస్తులకు పెద్ద డాక్టర్గా అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను. నాలాగా ఇంకొందరు పిల్లలు డాక్టర్స్, ఇంజనీర్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎప్పుడు మీ తల్లిదండ్రుల కష్టం మర్చిపోకుండా మీరు ముందుకు.